ఈరోజు చాలామంది సేవలోకి వచ్చిన వారందరినీ అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? ఏమని? ఏమంటే మీకు పిలుపుందా, దేవుడు పిలిచాడు మిమ్మల్ని అని అడుగుతారు. ఏంటి దేవుని పిలుపు అంటే? నువ్వు ప్రేయర్ చేసుకుంటుంటే సడన్గా డోర్ పగలగొట్టేసుకొని లోపలికి వచ్చేసి, అమ్మా ప్రేయర్ చేసిన చాలిక పలానా ప్రాంతం వెళ్ళిపోయి ఆ ప్రాంతంలో సేవ చేస్తూ ఉండిపో అని చెప్తాడా? పోనీ నువ్వు ప్రార్థన చేసుకుంటుంటే సడన్గా వచ్చేసి, అయ్యా పలానా వాళ్ళ ఇంట్లో నువ్వు ప్రార్థన పెట్టు, ఆ ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడతాను కావాలంటే, ఆ ఇంట్లో నువ్వు ప్రార్థన పెట్టు, నేను పంపించానని చెప్పు సుమి, నేను పంపించానని చెప్పు, అక్కడే స్టార్ట్ చేయి, అక్కడే అన్ని సదుపాయాలు ఉంటే వాళ్ళతోనే ఉండు అని చెబుతాడు అనుకుంటున్నారు దేవుడు. ఇలాంటి పిలుపులు ఎక్కడైనా ఉన్నాయా? దేవుని పిలుపు ఎలా ఉంటుందయ్యా అంటే, మన జీవితాల్లో చాలాసార్లు పిలుచుంటాడు, మనమే పెద్దగా పట్టించుకొని ఉండం. ఎలా ఉంటుందంటే దేవుని పిలుపు, సడన్గా ఏ రోజు బైబిల్ చదివే అలవాటు నీకు లేకపోయినా ఏదో ఒకరోజు బైబిల్ ముట్టుకోవాలని బుద్ధి వస్తుంది. ఆ బైబిల్ ముట్టుకున్నప్పుడు కొన్ని వచనాలు, అప్పుడే బైబిల్ పట్టుకోగానే అన్నీ తెలిసిపోవు కదా, కొన్ని వచనాలు ఎక్కడో కొన్ని వచనాలు నీ హృదయానికి పట్టుకొని అలాగే ఉండిపోతాయి. ఇంకా విషయాలు మర్చిపోలేం. ఆ విషయాలు మనసులో ఉన్నప్పటి నుంచి మన మనసు ఎలా ఉంటుందంటే, ఇక మారిపోతే బాగుండు, ఇక ఈ జీవితాన్ని వదిలేస్తే బాగుండు, కొత్తగా జీవించడం ప్రారంభిస్తే బాగుండు, ఎంతకాలం ఉంటాంలే ఇలాగ, మారాలి కదా మనిషి అన్న తర్వాత అనే ఆలోచన వస్తుంది చూసావా? ఏంటది? పిలుస్తున్నాడు దేవుణ్ణి ఇండైరెక్ట్గా, నువ్వు మారిపో అని ఒక పిలుపునిస్తున్నాడు. కానీ మనమేమనుకుంటాం, ఈలోపు ఎవడో మెసేజ్ చేస్తాడు మర్చిపోతాం, ఏదో ఫోన్ వస్తుంది పక్కన పెట్టేస్తాం, ఫ్రెండ్స్తో సరదాగా ఎక్కడికో బయటికి వెళ్ళిపోతాం, ఇక దీని గుర్తుండదు మనకి. మరలా బైబుల్ తీసి మరలా మన హృదయం పొడవబడాలంటే మళ్ళీ నాలుగైదు సంవత్సరాలు పట్టుద్ది, పట్టించుకో మనం. మరికొన్నిసార్లు చూడండి, ఎవరో సేవకులు వాక్యం చెప్తూ ఉంటే ఏ రోజు వాక్యం విన్న వాళ్ళు కూడా బయట కుర్చీ వేసుకుని ఆ రోజు వింటూ ఉంటారు. పోనీ వింటే విన్నారు, ఈ చెవితో విని ఈ చెవితో వదిలిపెట్టరు. ఆ విన్న మాటలు ఇక అలా ఉండిపోతాయి హృదయంలో. ఉండిపోయిన తర్వాత అవి పనిచేస్తుంటాయి లోపల. ఇక మారదాం, ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు కదా, ఓహో ఇలా అనమాట, ఇది వదిలేస్తే లైఫ్ ఇంత బాగుంటుంది అనమాట అనే ఆలోచనలు వస్తాయి చూడు. ఏంటది? ఆ సేవకుడు చెప్పిన వాక్యం ద్వారా దేవుడు పిలుస్తున్నాడు నిన్ను. పౌలు గారు కూడా అదే మాట అంటాడు, దేవుని పక్షాన మేముండి మా వాక్యంతో మిమ్మల్ని పిలిచి మీరు మారండి అని మిమ్మల్ని వేడుకుంటున్నాం, బతిమాలుకుంటున్నామని ఏడుస్తాడు ఆయన. అంటే పిలుపు ఇలా ఉంటుంది. కొన్నిసార్లు వాక్యం చదివిన మాటలు పట్టేస్తాయి, కొన్నిసార్లు సేవకులు చెప్పిన వచనాలు మన హృదయాన్ని తాకుతాయి, కొన్నిసార్లు పరిస్థితులను బట్టి మన మనసు చెలించిపోద్ది, పరిస్థితులను బట్టి ఇక దేవుడే దిక్కు అనుకుని దేవుని దగ్గరకు వచ్చేస్తాం. అది దేవుని పిలుపు అంటే. ఇలా మన జీవితాల్లో ఎన్నిసార్లు జరుగుంటుంది? చాలాసార్లు జరిగిపోయి ఉంటాయి. కానీ మనం ఏం చేసాం? పట్టించుకోలా, గుర్తించలా.